వైద్య సేవలు, ఆరోగ్య సంరక్షణ రంగంలో వినూతన పద్ధతులకు మారుపేరైన రెనోవా హాస్పిటల్స్ ఆర్థోపెడిక్స్ చికిత్సలో ఒక కొత్త మైలురాయిని చేరుకుంది. మిడ్ లెవెల్ హాస్పిటల్స్ విభాగంలో మొట్టమొదటిసారిగా అత్యంత అధునాతనమైన కోరి రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ను సనత్ నగర్ జెన్ కాలనీలోని ఆసుపత్రిలో ఘనంగా ప్రారంభించింది. ఈ ప్రతిష్టాత్మక వ్యవస్థను ముఖ్య అతిథులుగా సనత్ నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్, రెనోవా group of hospitals founder and C E O Sridhar Peddireddy, వారితో పాటు ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా పింగిలి నరేష్ రెడ్డి A C P, Balnagar division K Lakshmi Balreddy corporator, Sanath Nagar division K Srinivasulu circle inspector of police, Sanath Nagar M D Abdul Hayum sub inspector of police, Sanath Nagar Lingampalli Narasingarao, senior నాయకులు, బీజేపీ పార్టీ చెక్ కాలనీ తదితరులు కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథులుగా రెనోవా హాస్పిటల్స్ ఉన్నత అధికారులు, ప్రముఖ వైద్య నిపుణులు doctor P Neelima, H O D obstetrics and gynaecology, doctor Rajesh Bollam executive director medical and hemato oncologist తదితరులు హాజరై విజయవంతం చేశారు.
అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ సనత్ నగర్లో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ప్రతి సందర్భంలో కూడా, అంటే డే కావచ్చు, నైట్ కావచ్చు.
ఈ సందర్భంగా శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, అత్యాధునిక కోరి రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ను మిడ్ లెవెల్ హాస్పిటల్స్లలో ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం నిజంగా గర్వకారణం. ఈ ప్రాంత ప్రజలకు ఆధునిక సాంకేతికతను, అధునాతన వైద్య సేవలను చేరువ చేస్తూ, హెల్త్ క్యాంపుల ద్వారా ఆరోగ్యం పట్ల మరింత అవగాహన కల్పిస్తున్న రెనోవా హాస్పిటల్స్ వైద్య నిపుణులను, యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోవాలని కోరారు.
ఆ, రెనోవా ఆ, నీలిమా హాస్పిటల్లో ఆ, అత్యంత అధునాతనమైనటువంటి రోబో సర్జికల్ సిస్టమ్ని అన్వీల్ చేశాము. దీని ప్రత్యేకతలు ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మోస్ట్ అడ్వాన్స్డ్ రోబో ఇది, సెకండ్ జనరేషన్. దీని ద్వారా మనం చేసేటువంటి ఆపరేషన్స్ అన్ని కూడా తక్కువ సమయంలో, తక్కువ కోతతోని, చాలా త్వరగా రికవరీ అయ్యేటటువంటి ఆ, ఆ, సౌలభ్యం కలుగుతుంది ఈ రోబో వల్ల. ఇప్పటి వరకు ఈ లొకాలిటీలో ఇలాంటి రోబోటిక్ సిస్టమ్ లేదు. మనము మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఏ పేషెంట్ కూడా వాళ్ళకి ఎలాంటి సర్వీసెస్ కూడా ఈ ప్రాంతాన్ని దాటి వెళ్లకుండా ఉండేటట్టుగా ఉండే సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా అడ్వాన్స్ రోబోటిక్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ దీన్ని first robotic hospital in this ఏరియాగా చేస్తున్నాము.
ఇక్కడ ఉండేటువంటి ఆ, ప్రజలందరూ మీకు ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, అలాగే మల్టీ స్పెషాలిటీలో అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు మనము రెనోవా నీలిమా హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఏ రకమైనటువంటి ప్రాబ్లం ఉన్నా రెనోవా నీలిమా హాస్పిటల్లో మనము అత్యుత్తమైనటువంటి ఆ, వైద్య సేవలు అందించగలుగుతాము. హైదరాబాద్లోనే కాదు, across the globe the best practicing standards ఉన్నటువంటి ప్రాక్టీస్ని మనం ఇప్పుడు చేస్తున్నాం ఇక్కడ. అందుకని ఎవరికి అవసరం ఉన్నా కూడా సర్వీసెస్కి రెనోవా నీలిమాకి వచ్చేసేసేయండి. We'll take care of you. Thank you.